అలాగే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి కూడా డబ్బులు ఇవ్వకుండా పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోకూడదు. పెళ్ళయ్యాక డబ్బులు ఇచ్చే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోవాలి. అలాగే చాలామంది పుట్టింటికి వెళ్ళినప్పుడు చీపురు కట్టలు తెచ్చుకుంటూ ఉంటారు. చీపురు కట్టలు ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుంచి అత్తవారింటికి తెచ్చుకోవద్దు. తెచ్చుకోవాలంటే వాళ్ళకు కొంత సొమ్ము ఇచ్చి తెచ్చుకోండి. అలాగే పుట్టింటి నుంచి అద్దం కూడా తెచ్చుకోకూడదు. ఎంతో కొంత ధనం ఇచ్చే అద్దం అయినా సరే పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోవాలి. కాబట్టి ఆడవాళ్ళు పుట్టింటి నుంచి అత్తగారింటికి వస్తువులు తెచ్చుకునేటప్పుడు ఈ వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా తెచ్చుకోవద్దు. అలా తెచ్చుకుంటే ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే డబ్బులు లెక్కబెట్టేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి.